హాయ్.
ఎట్లుంది? new year వస్తుంది కదా, రెజల్యూషన్ ఏంటి?
New year resolution నా పరంగా అయితే అమ్మాయిల గురించి తెలిసిందే, ఒక ఏజ్ వస్తే పర్టికులర్గా పెళ్లి సంబంధాలు అది ఇది అని అంటారుగా.
పెళ్ళి.
సో నేను ఈ 2025ని చాలా సీరియస్గా తీసుకుందాం అనుకుంటున్నా. ఒక్క year నేను కష్టపడినా అంటే ఇంకా నేను వెనక్కి తిరిగి చూసుకో అవసరం లేదు. నా పేరెంట్స్కైనా సరే, నా అన్నకైనా, నా తమ్ముడికైనా, నా పరంగా నా వాళ్ళకి ఎవరికైనా సరే వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం నేను ఇవ్వకుండా ఈ 2025ని ఫుల్గా సెట్ చేసేసి మంచి స్టేజ్లో ఉండాలి అంతే. ఫుల్ వర్క్ వర్కహాలిక్లో.
ఎందుకని 2025తో ఎందుకు స్టార్ట్ చేద్దాం అనుకున్నావు? 2024లో
యాక్చువల్గా 2024 నుంచి నా కెరియర్ స్టార్ట్ అయింది. సారీ, 2023 నుంచి నా కెరియర్ స్టార్ట్ అయింది.
3 నుంచి.
అప్పటి నుంచి నేను చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసాను, చాలా మందిని చూసాను, సిట్యుయేషన్స్ చాలా ఫేస్ చేసి వచ్చా. 23 ఒక లెసన్ నేర్పిస్తే 24కి దాని అమ్మ మొగుడిని చూపించింది నాకు.
Okay, very talented and journalist అనమాట.
so చాలా చూసి చూసి ఉన్న 2025ని ఒక లెవెల్లో సెటప్ చేసుకున్నా, దాని మీదనే వర్క్ చేస్తాం ముందు ముందు.
ఓకే ఓకే, అలా అంతా మంచిగా జరగాలని కోరుకుందాం. అయితే ఈ 2024లో నువ్వు ఫేస్ చేసిన బ్యాడ్ సిచ్యువేషన్ ఏంటంటే ఏదని చెప్తావు?
బ్యాడ్ సిట్యుయేషన్ ఏంటంటే, నేను ఈ వీడియో రూపంగా అందరికీ చెప్తున్నా, ఒక సిట్యుయేషన్లో నా కోపం వల్ల, లేకపోతే అంటే మీరు ఏదైనా చేసుకోవచ్చు, నా కోపం, నాకు యాక్చువల్గా కోపం చాలా ఎక్కువ. ఒక సిట్యుయేషన్లో నేను చేయని తప్పుకి చిన్న చిన్న విషయాలే నా మీద జస్ట్ అలా మాటలు విసిరారు. అది నాకు నచ్చక నేను జాబ్లో నుంచి బయటకు వచ్చేసా.
ఓకే, జాబ్ రిజైన్ చేస్తారు.
మా ఇంట్లో వాళ్ళకి కూడా తెలీదు, లిటరలీ తెలీదు. న్యూస్ అనలిస్ట్గా నేను కాగ్నిజెంట్లో ఇచ్చాను, ఇంటర్వ్యూ ఇచ్చాను, ఓకే అయింది.
ఓకే
లాస్ట్ మినిట్లో నా PAN card dummy PAN card అని చెప్పేసి తీసేశారు. అంటే నా ప్రొఫైల్ని తీసేశారు, మొత్తానికి క్యాన్సిల్ చేసేసిర్రు.
ఓకే
ఆ విషయం నాకు తెలిసిన తర్వాత నాకు తోచిన విధంగా నేను చాలా జాబ్స్కి ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యాను. కానీ చిన్న చిన్న జాబ్స్ కాదు, వేరే టెక్నాలజీస్ మీద. కానీ అవి అవ్వట్లేదు.
ఓకే
మా మమ్మీ వాళ్ళకి చెప్పుకోకుండా 2 months నేను దాచిపెట్టుకున్న డబ్బులతోనే హాస్టల్ ఫీజు కట్టుకున్నా. హాస్టల్లో ఎవరైతే ఆంటీ ఉంటారు కదా ఓనరు, ఆవిడ ఏం చేసింది, ఒకరోజు నువ్వు నా మీద ఏదో చెప్తున్నావు అంట, నాకు ఎవరో వచ్చి చెప్పారని చెప్పేసి నా దగ్గరకు వచ్చి గొడవాడింది.
ఓకే.
ఆ టైంలో వెనక ముందు చూసుకోకుండా నేను ఉన్న సిట్యుయేషనే చాలా వరస్ట్, మళ్ళీ ఆవిడొచ్చి ఇది చేయటం అది నాకు నచ్చలేదు. యాక్చువల్గా ఆవిడ మీద కొంచెం ఫైర్ అయిపోయి ఆవిడని కొట్టేదాకా వెళ్ళింది, Literally కొట్టేదాకా వెళ్ళింది.
Oh God.
తర్వాత మా అక్కకి కాల్ చేసి ఇది సంగతి అంటే, ఫస్ట్ నీ కోపాన్ని తగ్గించుకో, ఆవిడ ఏం మాట్లాడుతుందో విను, దాని తర్వాత మనం మూవ్ ఆన్ అవుదాం అని చెప్పేసి అని జస్ట్ ఒక 5 minutes అలా కూర్చున్నా. మా అక్క వచ్చింది, కొంచెం మాకు వచ్చి మొత్తం సెట్ చేసేసింది అనమాట.
Okay,
యాక్చువల్గా ఆవిడ ఏంటంటే హాస్టల్లో, అమ్మాయిల హాస్టల్లో అబ్బాయిలకి ఏం పని చెప్పండి? అబ్బాయిలను తీసుకొని వచ్చి she is doing something something, కానీ అక్కడ నన్ను బ్యాడ్గా పోర్ట్రేట్ చేసింది.
ఓకే, ఆ ఇన్సిడెంట్ గురించి ఫైట్ చేశారు. okay.
నేను చూసా ఆల్రెడీ. ఇప్పుడు చూసిన వాళ్ళని ఏం చేస్తారు? వాళ్ళని ఎప్పటికైనా బయటికి పంపించాలని చూస్తారు, అవునా కాదా? వీళ్ళుంటే వీళ్ళ వల్ల ఎప్పుడైనా సరే మనకి డ్యామేజ్ ఉంటుంది, కొంచెం ఇది ఉంటుంది అని చెప్పేసి అలా చేసింది ఆవిడ.
అవునవును.
సో ఆ విషయంలో నేను అసలు మర్చిపోలేను నా లైఫ్లో కూడా, చాలా చేసింది.
ఓకే ఓకే, ఆ జాబ్ రిజైన్ చేసినప్పటికీ దాని తలదన్నే జాబ్ అయితే చేస్తున్నారు ప్రజెంట్ అయితే. So congratulations. And so happy moment ఏదైనా జరిగిందంటే ఏదైనా చెప్తారా?
2024లో the happy moment ఏంటంటే నా కళల ప్రపంచంలో నేను ఇప్పుడు వర్క్ చేస్తున్నా, that is journalism.
Okay,
Yeah, mass communication ఐడియానే ఉంటుంది కదా.
సక్సెస్ఫుల్గా. ఓకే, అయ్యింది.
సక్సెస్ఫుల్గా నేను సక్సెస్ఫుల్గా ముందవుతున్నా. 2025లో కుంభస్థలాన్ని కొట్టాలని నేను ఫిక్స్ అయిపోయినా.
ఓకే, సో ఏం చెప్తావు, new year వస్తుంది కదా ఇంకా 4 డేస్లో. సో చాలామంది తెలిసిందే, మనం రెగ్యులర్గా చూస్తుంటాం న్యూసెస్లో, అంటే ఎక్కువగా తాగేసి డ్రగ్స్ తీసుకొని యాక్సిడెంట్లు ఇలా జరుగుతూ ఉంటాయి. సో అలాంటి వారికి నువ్వు ఇచ్చే మెసేజ్ ఏంటి? సో అలాంటివి జరగకుండా.
ఏ వాడికి వీడికి నేనేం చెప్పాలే కానీ మీకేమనిపిస్తే అది చేయండి. మ్యాక్స్ నా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే ఒక పీస్ఫుల్ వైబ్ ఉన్న పాజిటివ్ ప్లేస్లో మీరు కూర్చొని జస్ట్ ఒక 15 minutes to 20 minutes కూర్చోండి చాలు, ఆ year మొత్తం మీకు మంచిగా ప్రశాంతంగా వెళ్ళిపోతుంది.
చిల్ అవ్వమంటావు. సో లాస్ట్ అండ్ ఫైనల్గా అందరికీ advance happy new year.
ఇప్పుడు నేను చెప్తే చీ వీళ్ళు మళ్ళీ మొదలు పెట్టేశారు రా అని అంటారు. నేను ఏం చెప్పను, మీరే వేసేసుకోండి తర్వాత.
Okay, thank you so much. So hi sir.
Hello అండి.
Hi madam.
Hello అండి.
సార్ ఏంటి new year వస్తుంది కదా, new year రెజల్యూషన్ ఏంటంటే ఏం చెప్తారు?
రెజల్యూషన్ అంటే ఏం లేదు, జస్ట్ క్యాలెండర్లో చేంజ్ అవుతుంది అంతే.
అంతే అంటారా
కాబట్టి జస్ట్ అంతే, ఇంకా యాజ్ యూజువల్ జస్ట్ ఆ రోజు ఒక రోజుని ఎంజాయ్ చేసేసి ఫ్యామిలీతో యాజ్ యూజువల్గా ఆఫీస్ వర్క్స్, ఫ్యామిలీ వర్క్స్ అంతే.
మేడం మీరు?
నాది అంతే అండి. ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి.
సో ఎట్లా గడిచింది సార్ ఈ 2024 అంతా ఎట్లా నడిచింది అంతా?
యాక్చువల్గా ఈ 24 అంతా ఇది ఒక వన్ year లాగా లేదు నాకైతే, ఒక వన్ మంత్లో అయిపోయినట్టు అనిపిస్తుంది. లాస్ట్ year ఒక 24 అయిపోయింది అన్నట్లు అనిపించింది, బట్ అప్పుడే 25 వచ్చేసింది. But okay, happy. Okay, after 5 years back చూసుకుంటే ఇప్పటికే ఏమన్నా చేంజెస్ ఏమన్నా అయినాయా సార్? మామూలు రెగ్యులర్గా మనం చూసే గవర్నమెంట్లో కావచ్చు, మామూలుగా ప్రజెంట్ మనం ఇవన్నీ చూస్తున్నాం కదా రోడ్లు ఇవన్నీ ఎట్లుంది?
మ్మ్.
నేను యాక్చువల్గా హైదరాబాద్లో ఆల్మోస్ట్ 11-12 years నుంచి ఉంటున్నా. లాస్ట్ 5 ఇయర్స్లో చూస్తే ఈవెన్ ట్రాఫిక్ పరంగా కానీ, ట్రాఫిక్ అయితే కొంచెం ఎక్కువైంది, బట్ డెవలప్మెంట్ చూసుకుంటే బాగానే ఉన్నాయి, ఫ్లైఓవర్స్ కానీ అన్నీ కానీ. సో ఓకే, డెవలప్మెంట్ అయితే బాగానే ఉంది లాస్ట్ 5 ఇయర్స్ నుంచి.
ఓకే, ఎట్లుంది సార్ ఈ 2024లో మీరు ఫేస్ చేసిన టఫ్ సిచ్యువేషన్ ఏదంటే ఏదని చెప్తారు?
2024లో టఫెస్ట్ అయితే ఏం నాకైతే అంతగా టఫ్ సిచ్యువేషన్స్ అయితే ఏమనిపించలేదు. బట్ లాస్ట్ 5 ఇయర్స్లో చెప్తే కరోనా టైంలో కొంచెం, అంటే ఈవెన్ జాబ్స్ పరంగా కానీ కొన్ని రోజులు శాలరీ లాగడం కానీ ఇలాంటివి అంతే. ఈ 24లో అయితే all good.
Okay, happy moment sir, happy moment.
24లో happy moment, 24లో happy moment అంటే పెద్దగా ఇంకా కిడ్స్ అంతే. నాకేంటంటే ఈ లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఎక్కువ కోవిడ్ వల్ల వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉంటున్నా, కిడ్స్తో టైం స్పెండ్ చేయడానికి నాకు మంచిగా కుదురుతుంది.
Okay sir, thank you. Madam మీకు?
నేను అనుకున్నది ఈ ఇయర్‌లో నేను మా హస్బెండ్‌తో చేయించుకున్నానండి.
లేదు లేదు,
అది అంతే. నేను ఎప్పటినుంచో చేయాలి అని ఒకటి అనుకుంటున్నాను. అది మా హస్బెండ్‌తో ఈ year చేయించుకున్నాను.
Thank you madam, thank you sir. And అట్లానే ఇప్పుడు new year వస్తుంది కదా, సో చాలా మంది ఆ రోజు ఫుల్గా డ్రింక్ చేసి డ్రగ్స్ తీసుకొని హెవీగా రోడ్ల మీద తిరుగుతూ యాక్సిడెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి ఎవ్రీ year. సో ఏం చెప్తారు అలాంటి వారికి బయటకు వచ్చి?
ఏం లేదు, ఈ new year అన్నది అందరూ ఎంజాయ్ చేయాల్సిందే. తాగొద్దండి తిరగొద్దండి అని అయితే చెప్పం కానీ బట్ సేఫ్గా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు తాగి మీ ఎంటర్టైన్మెంట్ కోసం పక్కన వాళ్ళు, ఇప్పుడు వాడికి ఏమన్నా అయితే నో ప్రాబ్లం, నువ్వు తాగావు నువ్వు తిరిగావు అనుకోవచ్చు, కానీ నీ వల్ల పక్కన వాళ్ళ ఇబ్బంది పడకుండా ఎంజాయ్ చేస్తే ఓకే, అంతే.
Thank you అండి, thank you.
Thank you.
Hello guys, ముందుగా అందరికీ advance happy new year. So happy new year అంటే ప్రతి ఒక్కరు కూడా కొత్తగా అంటే వాళ్ళ చేదు అనుభవాలన్నీ వదిలేసి కొత్తగా ఒక రెజల్యూషన్ అయితే పెట్టుకుంటారు. సో మీరేం పెట్టుకుంటారో కామెంట్ చేసేయండి. అండ్ ఈరోజు పబ్లిక్ టాక్ అయితే అడిగి తెలుసుకుందాం. So hi brother, ఏంటి ఈ new year కి నీ కొత్త రెజల్యూషన్ ఏంటి?
hi. New year కి రెజల్యూషన్ అంటే ఇప్పటివరకు సినిమాలు చూసి చెడిపోయాను, ఇంకా సినిమాలు చూడకూడదు అనుకుంటున్నా. ఎట్లా మహేష్ బాబు సినిమా 2029లో 2028లోనే వస్తుంది.
ఓకే
3 years వరకు ఇంకా మూవీస్ చూసేది లేదు. ఈ year ఎండ్ మళ్ళీ గుంటూరు కారం స్టార్ట్ అయింది, గుంటూరు కారంతోనే ఎండింగ్ కూడా గుంటూరు కారంతోనే ఇచ్చేస్తున్నాం.
ఓకే,
ఇక సుదర్శన్కి వెళ్ళాల్సిందే.
ఎందుకని బ్రదర్, ఎందుకని మూవీలు చూడకూడదని ఎందుకని పెట్టుకున్నావు?
మూవీస్లో ఏం లేదు, టైం పాస్ అనుకుంటే ఎంటర్టైన్మెంట్ అని వెళ్ళిపోతున్నాం. దృష్టి మొత్తం వాటి మీదే, టైం పాస్, టైం వేస్ట్ అయిపోతుంది. టైం పాస్కి వెళ్తాను, టైం వేస్ట్ అయిపోతుంది. అందుకని ఇంక వెళ్ళకూడదు అనుకున్నా. ఇట్లా ఎట్లా మహేష్ బాబు లేడు, కోహ్లీ కూడా రిటైర్మెంట్ ఇచ్చేస్తారు, చేయడానికి ఏం లేదు.
ఓకే,
నెక్స్ట్ year మొత్తం ఇంకా కెరీర్ మీద ఫోకస్ చేయడమే.
కెరీర్ మీద ఫోకస్ చేయాలంట. సో ఇప్పటి వరకు కెరీర్ మీద ఫోకస్ చేయలేదా?
ఫోకస్ చేసినాం కానీ ఈ మధ్యలో క్రికెట్, సినిమా అనేది డిస్ట్రాక్షన్.
ఓకే
ఎట్లా జగన్ కూడా ఓడిపోయిండు, మరి ఇంకా చేసేది ఏం లేదు ఇంకో 5 సంవత్సరాలు, ఇంకా అట్లా అయిపోయింది.
ఓకే, ఎట్లుంది బ్రదర్ ఈ 2024 అంతా ఎలా గడిచింది?
ఇంకా 2024 అంతా చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇలా బీటెక్ అయిపోయింది, బీటెక్ అయిపోయి కోచింగ్ వచ్చి కోచింగ్ అయిపోయింది.
ఓకే
ఇప్పుడు ఏం చేయాలో ప్రజెంట్ సిచ్యువేషన్ అర్థం కావట్లా. ఎంత ఫాస్ట్ కళ్ళు మూసుకునే లైట్ లైట్ ఫాస్ట్ అయిపోయింది.
ఓకే, ఎట్లుంది బ్రదర్ ఈ 2024లో నువ్వు ఫేస్ చేసిన టఫెస్ట్ సిచ్యువేషన్ అంటే ఏదని చెప్తావు?
2024లో నేను ఫేస్ చేసిన టఫెస్ట్ సిచ్యువేషన్ అంటే వాడు
చెప్పు, పర్లే చెప్పు.
మా కాలేజ్ డీన్ గాడు, ఇప్పుడు వాడు హెచ్ఓడి. ఇప్పుడు 3 సార్లు వెళ్ళా కాలేజ్కి సర్టిఫికేట్ల కోసం, మిస్టేకులు పడ్డాయని చెప్పి 3 సార్లు తిప్పారు. నా కొడుకు కనబడితే మాత్రం సావకొడతా. ఇప్పటికీ ఇలా ఇప్పుడు 2025లో వెళ్ళాల్సి వచ్చింది, 24 కంప్లీట్ అయిన 25లో వెళ్ళాల్సి వచ్చింది సర్టిఫికేట్ల కోసం.
ఓకే,
నా కొడుకు నేను ఏమన్నా మరి అంటే ఎన్నాగా నాకు అర్థం కాదులే, కానీ ఆడ తమిళనాడులో తెచ్చిండు. ఇప్పుడు అదే నా బాధ, సర్టిఫికేట్ల కోసం ఎన్నిసార్లు పోవాలని నా బాధ.
మొత్తానికి ముప్పు తిప్పలు పెట్టాడంటావు. ఓకే, అంతే.
ముప్పు తెప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు తాగిచ్చారు, ఇంకా తిప్పుతూనే ఉన్నారు.
ఓకే, హ్యాపీ మూమెంట్ ఏదైనా జరిగిందంటే ఏమని చెప్తావు?
హ్యాపీ మూమెంట్ అంటే చాలా ఉన్నాయి. అంటే అంటే 2024లో మేము ఇప్పటి నుంచో చిన్నప్పటి నుంచి మనం అనుకున్నాం గోవా ట్రిప్ వేయాలి, వేరే ట్రిప్ వేయాలి, అటు ఇటు అని. అది ఎప్పుడు అవ్వలేదు. కానీ 2024లో ఏంటంటే ఇంక బీటెక్ అయిపోయే టయానికి మేము ఎప్పటిదాకా ఏం తిరగల.
ఓకే.
సరే ఇది ఎట్లయినా తిరగాలని చెప్పి 1 మంత్ వరకు అటు చాలా ప్లేసెస్ కవర్ చేసాం.
ఓకే, అటు చూడు, అటు చూడు.
అది హ్యాపీయెస్ట్ మూమెంట్.
ఓకే ఓకే బ్రదర్, అయితే మరి new year అయితే రాబోతుంది కదా, సో ఏం చెప్తావు ఈ new year?
ఈ new ఇయర్కా చెప్పేది ఏం లేదు, ఆర్జీవీ లాగే ప్రతి year ఏదో కొత్త జరిగిద్ది అనుకుంటారు, కానీ ఏం జరగదు.
2025? Okay, happy new year.
అలా అనుకునే వాళ్ళందరికీ హ్యాపీ new year అంతే.
Okay brother, thank you and same to you. 2024 అంతా ఎలా గడిచింది?
ఏమో అన్న, అసలు చూసి చూడనట్టు ఆయన రోజులు గడిచిపోయినాయి.
రోజులు గడిచిపోయినాయా?
ఆ,
సో ఏం చేస్తుంటారు అన్న, జాబ్ లేకపోతే
ఏ జాబ్ లేదు, ఏం లేదు, ఖాళీ.
స్టడీస్ చేస్తున్నాం.
స్టడీస్? సో ఎట్లా ఉంది స్టడీ లైఫ్ అంతా, ఎట్లా ఉంది? ఓకేనా అంతా?
ఓకే, ఇక new year వస్తే చేంజ్ అవుతుంది అనుకుంటున్నాం.
ఎవ్రీ year లాగానే ఈ year ఏమైనా చేంజ్ అయిద్ది అనుకుంటున్నారా లైఫ్లో?
ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, తెలియాలి నెక్స్ట్.
ఇక కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
ఎట్లుంది అంటే అమ్మాయిలకి ఆ మందుకి పబ్బులకి దూరంగా ఉందాం అనుకుంటున్నారా?
అవన్నీ మాకు ఉన్నాయి, only studies.
ఆ,
Only good బాయ్సేనా?
నాకైతే ఉంటుంది అన్ని.
నీకైతే అన్నీ ఉంటాయి. ఏమేమి ఉన్నాయి?
ఏమంటే ఇక ఫ్రెండ్స్, లవర్
అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి.
ఓకే, సో ఏం చెప్తావు, హ్యాపీ new year వస్తుంది కదా, కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలంటే
ఏమయ్యా 31st రోజు ఏం చేద్దాం
ఇలాంటి యూత్కి? ఓకే, హ్యాపీ new year చెప్పండి అన్న.
Happy new year.
Happy new year.
Okay, thank you.